ఈ వీడియోలో మనం Version Control అంటే ఏంటి, దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, అలాగే ఇందులో ఉన్న టాప్ టూల్స్ ఏంటో చూద్దాం. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మెజారిటీ పీపుల్ ఈ వెర్షన్ కంట్రోల్ సిస్టమ్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా పీపుల్ వచ్చేసి Gitని వాడుతూ ఉంటారు. అలాగే పాపులర్ టూల్స్ ఏమున్నాయో కూడా ఈ వీడియోలో చూద్దాం. మీరు కష్టపడి ఒక కోడ్ని డెవలప్ చేశారు, అది ఫస్ట్ ఆ కోడ్ని రన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అయింది. తర్వాత దానికి కొంత ఫంక్షనాలిటీ యాడ్ చేసి మళ్ళీ రన్ చేద్దామని ట్రై చేశారు. ట్రై చేసినప్పుడు అప్పుడు ఎర్రర్ వచ్చింది. అంటే మీరు ప్రీవియస్ వెర్షన్లోకి వెళ్ళిపోవాలి. లేదు మీరు అలా నాలుగైదు సార్లు ఎడిట్ చేశారు, చేసినప్పుడు ఫస్ట్ సారి ఎగ్జిక్యూట్ చేసిన కోడ్కి వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు మనకి Version Control సిస్టమ్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా దీనికి చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఒక ప్రాజెక్ట్ అంటే సో మెనీ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో ఎవరు ఏ మోడిఫికేషన్ చేశారు, ఇప్పుడు చేశారు ఏంటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు వెర్షన్ కంట్రోల్ సిస్టంలో ఉంటుంది. నార్మల్గా మనం ఏదైనా ఒక ఫైల్ని ఎడిట్ చేసామనుకోండి, ఎడిట్ చేసిన తర్వాత ఫైల్ని ఫైల్ 1 అని సేవ్ చేస్తాం. తర్వాత మీ ప్రాజెక్ట్ డాక్యుమెంటే తీసుకుందాం, మీరు ప్రాజెక్ట్ డాక్యుమెంట్ 1 అని చెప్పి సేవ్ చేస్తారు మీకు మీరు సేవ్ చేసేటప్పుడే. రెండోసారి దాంట్లో కొద్దిగా ఎడిట్ చేయాల్సి వచ్చింది, ఎడిట్ చేసి డాక్ 2 అని చెప్పి సేవ్ చేశారు. మళ్ళీ ఎడిట్ చేసి డాక్ 3 అని సేవ్ చేశారు. మీరు ఎక్కడ ఎడిట్ చేశారు అనేది మీకు తెలియదు. ఓకే, సో ఇదంతా కూడా ట్రెడిషనల్ వే. అలా కాకుండా మీరు Version Control సిస్టమ్ యూజ్ చేశారనుకుంటే మీరు పర్టికులర్గా ఎక్కడ ఏమేమి చేంజెస్ చేశారు ఏంటి అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడ version control system that records every change made to a file or set of files over a time. So it acts like a time machine. ఇక్కడ మనకి కమిట్ అని కొన్ని కమాండ్స్ ఉంటాయి, అవన్నీ కమింగ్ వీడియోస్లో చూద్దాం. ఎక్కువగా ఈ సిరీస్లో Git గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మీకు విత్ Version Control సిస్టమ్ తోటి రిపాజిటరీ అని ఒక షేర్డ్ ఫోల్డర్ క్రియేట్ చేశారు. మీరు మీ ఫ్రెండ్ వర్క్ చేస్తున్నారు ఒక ఫైల్ మీద, ఓకే, ఒక డాక్యుమెంట్ మీద. సో మీరు డాక్యుమెంట్లో ఉన్న ఫస్ట్ పోర్షన్ మీద ఇంట్రడక్షన్ టు ఎడిట్ అని చెప్పి బ్రాంచ్ క్రియేట్ చేసుకుని, బ్రాంచ్ అంటాం, బ్రాంచ్ క్రియేట్ చేసి మీరు అక్కడ వర్క్ చేస్తున్నారు. అలాగే మీ ఫ్రెండ్ కన్క్లూజన్ డ్రాఫ్ట్ అని చెప్పి ఒక బ్రాంచ్ క్రియేట్ చేసుకుని అక్కడ వర్క్ చేస్తున్నాడు అనుకుందాం. సో రెండు వర్క్ అయిపోయిన తర్వాత అతను వర్క్ ఫినిష్ చేశాడు, మీరు వర్క్ ఫినిష్ చేసిన తర్వాత సో ఆ డాక్యుమెంట్ని మెర్జ్ అవుతుంది. Once you are both done the system merges. Okay, వాళ్ళ మీరు ఒకే లైన్ని ఒకే ఎగ్జాక్ట్గా సేమ్ సెంటెన్స్ని చేంజ్ చేశారనుకోండి, అప్పుడు మెర్జ్ కాన్ఫ్లిక్ట్ అని అడుగుతుంది. అడిగినప్పుడు మనం ఏదైతే కావాలో దానికి మెర్జ్ చేసుకుంటాం, మెర్జ్ చేసి కమిట్ చేసుకుంటాం అనమాట. Version Control సిస్టమ్ వల్ల బెనిఫిట్స్ చూద్దాం. ట్రేసబిలిటీ అంటే ఎవరు ఏమేమి చేంజెస్ చేశారు, ఏంటి, ఏ టైంలో చేంజ్ చేశారు, ఎందుకు చేంజ్ చేశారు అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. అలాగే ఎక్స్పెరిమెంటేషన్, మీరు ఏదైనా కొత్త ఒక రిస్కీ ఒక ఫంక్షనాలిటీని యాడ్ చేద్దాం అనుకుంటున్నారు. యాడ్ చేద్దాం అనుకున్నప్పుడు మెయిన్ సోర్స్ కోడ్కి ఒక బ్రాంచ్ని క్రియేట్ చేసి అందులో మీరు ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళు ఫెయిల్ అయింది అనుకోండి, ఆ బ్రాంచ్ని డిలీట్ చేసేస్తారు. సో అలాగే రికవరీ, మీరు కొత్త అప్డేట్ తోటి రిలీజ్ చేశారు, అది ఫెయిల్ అయింది, ఎర్రర్స్ వస్తున్నాయి. అప్పుడు ఓల్డర్ వెర్షన్కి మీరు రివర్ట్ చేసేసుకుంటారు. Okay, top version control systems చూసుకున్నట్టయితే Git. సో 90 వరల్డ్లో ఉన్న 85% డెవలపర్స్ గిట్ని యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో Git గురించి, Git history గురించి చెప్తాను. అలాగే ఇక్కడ ఎవరెవరు యూజ్ చేస్తారంటే web developers, app developers, open source side work చేసేవాళ్ళు చాలా మంది, 100కి 85% మంది Git యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే SVN అని చెప్పి ఉంటుంది. ఈ వీడియో సిరీస్లో Git, Git Hub గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే SVN, Subversion centralized. Okay, so ఇది ఎక్కువగా లార్జ్ బైనరీ ఫైల్స్ ఉంటాయి కదా, ఎక్కువగా హై రెజల్యూషన్ వీడియోస్, వీటి పర్పస్ SVN use చేస్తూ ఉంటారు. అలాగే helix core, ఇది VFX side, game development side, వీటి దీని సైడ్ వర్క్ చేసేవాళ్ళు helix core use చేస్తూ ఉంటారు. ఎక్కువగా వచ్చేసి 85% మంది Git యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే అజూర్ రిపోస్ అని ఉంటాయి. ఎక్కువగా విండోస్, మైక్రోసాఫ్ట్ సైడ్ వర్క్ చేసేటోళ్ళు దీన్ని అజూర్ రిపోస్ని యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే మెర్క్యూరియల్ అని చెప్పి ఉంది, ఇది యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది. అంటే Gitలో కొద్దిగా మనకి కమాండ్స్ ఉంటాయి. లేదు అంత కాంప్లెక్సిటీ నాకు వద్దనుకున్న వాళ్ళు ఎక్కువగా మెర్క్యూరియల్, స్టార్టింగ్లో చిన్న చిన్న కంపెనీస్ స్టార్టింగ్ చేసేటోళ్ళు మెర్క్యూరియల్ యూజ్ చేస్తారు. కానీ ఎక్కువ శాతం మంది 85% మంది Gitనే యూజ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేటప్పుడు మీరు ఏ జావా డెవలపర్గా, పైథాన్, లేకపోతే సీక్వెల్ డెవలపర్గా, లేకపోతే మీరు డేటా అనలిస్ట్గా వెళ్ళినప్పుడు మీరు ఏ Version Control సిస్టమ్ యూజ్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు మెజారిటీ టైం. సో మీరు వాళ్ళు Git అడిగారు అనుకోండి, Gitలో Git అని చెప్పారు అనుకోండి, Gitలో ఏమేమి కమెంట్స్ ఉంటాయి ఏంటి, వీటి మీద ఇంటర్వ్యూ క్వశ్చన్స్ మ్యాండేటరీ పడతాయి. అదే సాఫ్ట్వేర్ డెవలపర్గా అంటే ఏ జావా డెవలపర్ గాను, .NET sorry Java కానీ పైథాన్ కానీ డెవలపర్గా, లేకపోతే జావా స్క్రిప్ట్ వీటిగా, లేకపోతే సీక్వెల్ డెవలపర్గా వెళ్ళేటోళ్ళకి మెజారిటీ టైం మీకు కంపల్సరీగా Version Control సిస్టమ్ మీద క్వశ్చన్స్ పడతా ఉంటాయి. నేను ఈ వీడియో కామెంట్స్లో దీనికి సంబంధించిన Notes అనేది వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే మన రెస్ట్ ప్రోగ్రామ్ అదే దీనికి సంబంధించిన WhatsApp Community కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, కమ్యూనిటీలో జాయిన్ కండి. అలాగే దీనికి సంబంధించిన ఒక టాప్ 5 ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఈ వీడియో కామెంట్స్ కింద పెడతాను, దానికి ఆన్సర్ చేయండి. Thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే వీడియో లైక్ చేయండి, అలాగే వీడియోకి కామెంట్స్కి ఆన్సర్ చేయండి.